బీసీలు అందరం కలిసికట్టుగా ఉంటే మన రాజ్యాధికారం మనమే పాలించవచ్చు. బీసీ రాజ్యాధికార సమితి వ్యవస్థాపక అధ్యక్షులు సురేష్ దాస్. వికారాబాద్ పట్టణ కేంద్రంలోని అశ్రుత్ విల్లాలో మీడియా సమావేశంలో సురేష్ దాస్ మాట్లాడుతూ బీసీలకు రాజ్యాధికారం, తద్వారా రాష్ట్రంలో దేశంలో రాజ్యాంగబద్ధమైన సామాజిక న్యాయ సాధన కోసం బీసీ రాజ్యాధికార సమితి అలుపెరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా క్షేత్రస్థాయి బీసీల నాయకత్వాన్ని ఇనుమడింపజేస్తూ పర్యటిస్తుంది. ఈ పర్యటనలో భాగంగా ఇప్పటికే 26 జిల్లాల్లో పూర్తి స్థాయి కార్యవర్గాలను ఏర్పాటు చేసి 27వ జిల్లాగా వికారాబాద్ శుక్రవారం పర్యటించనుంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీల నాయకత్వ ప్రాతినిధ్యాన్ని పెంచే దశగా ఏర్పాటు చేయబోయే వికారాబాద్ జిల్లా వ్యాప్త బీసీ నాయకత్వ నిర్మాణం, జిల్లా, నియోజకవర్గాల, పట్టణ, మండల, గ్రామ స్థాయి కార్యవర్గ ఏర్పాటు మరియు కోటి మంది బీసీ కార్యకర్తల సభ్యత్వ నమోదు కార్యక్రమానికి అనేక మంది జిల్లా వ్యాప్త బీసీల అందరం కలిసికట్టుగా ఉంటే మన రాజ్యాధికారం మనం చేసుకోవచ్చు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘాల నాయకులు, మద్దతు తెలిపిన వివిధ సంఘాలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనగణనలో కులగణన జరగాలని చెప్పేసి అని సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో కూడా ఆ రోజు చాలా ప్రముఖులతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా ఢిల్లీ వ్యాప్తంగా అనేక ఉద్యమాలను కూడా నిర్మించడం. మరి ఇవాళ రాష్ట్రంలో ఏదైతే అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ బీసీలకు మేము కులగణన చేస్తామని చెప్పేసి అని అంటున్నారు. మరి ఇవాళ క్షేత్రస్థాయి నుండి వచ్చినటువంటి ఒత్తిడితోని కేంద్ర ప్రభుత్వం కూడా దేశ గణనలో కులగణన కూడా చేయడానికి ఒప్పుకున్నది. మరి ఇవాళ ప్రతి ఒక్క పార్టీ కూడా పోటీపడి మా గెలుపు మా గెలుపు అని మాట్లాడుతున్నారు. అసలు రాజకీయ పార్టీలు వాళ్ళ అంతర్భాగంగా ఉన్నటువంటి వ్యాపార వర్గాలకు సహాయం చేయడం కోసం రాజకీయాలను వాడుకుంటారు. మరి అటువంటి ఎజెండాలో పోతున్నటువంటి పార్టీలను కూడా ఇలా సామాజిక న్యాయ సాధన, సామాజిక న్యాయం ఎజెండా మీదకి తీసుకురాగలిగినటువంటి ఘనత బీసీ రాజ్యాధికార సమితికి, మిగతా బీసీ సంఘాలకు, ఎస్సీ సంఘాలకు చెందుతుందని చెప్పి మరొక మాట తెలియజేస్తున్నాం. ఇవాళ ప్రతి ఒక్కరూ జబ్బలు ఎగరేసుకుంటూ చెప్తుండ్రు ఇది మా గెలుపు అని. ఈ రాష్ట్రంలో కులగణన జరగాలంటే గడిచిన ప్రభుత్వంలో కేసీఆర్ హయాంలో 34% ఉన్నటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్లు బీసీలకు 18%కి చేరినప్పుడు మేము తీవ్రంగా ప్రతిఘటించినాం. అప్పుడే చాలా తీవ్రంగా కూడా మేము ప్రతిఘటించినాం. మా యొక్క ప్రజల్ని కూడా మమేకం చేసినాం. తద్వారానే కేసీఆర్ ప్రభుత్వం బీసీల ఆగ్రహానికి లోనయ్యే ప్రభుత్వం దిగిపోయింది, పతనం చెందినటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో మేము బీసీల కోసం పనిచేస్తున్నటువంటి తరుణంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు కావచ్చు, అదే రకంగా ఢిల్లీలో ఉన్నటువంటి ఏఐసిసి ఆఫీస్ నుండి అనేక మంది ప్రతినిధులు మమ్మల్ని సంప్రదించి బీసీల యొక్క అవసరాలు ఏందని చెప్పి కనుక్కొని వాళ్ళ మేనిఫెస్టోలో చేర్చి కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా బీసీలకు స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు, అదేవిధంగా ప్రభుత్వ కాంట్రాక్టర్లు 42% రిజర్వేషన్లు, 5 సంవత్సరాలకు గాను 1,00,000 కోట్ల రూపాయల బడ్జెట్ను ఇస్తామని చెప్పి కామారెడ్డిలో హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన తర్వాత మళ్ళీ మర్చిపోయినటువంటి తరుణంలో మేము వెనకాల పడితే అసెంబ్లీలో ఒక జీవో పాస్ చేసి కులగణన చేసిండు. అది కూడా తప్పుల తడకగా ఉంటే మేము ప్రభుత్వం వెనకాల పడితే మళ్ళీ రీసర్వే చేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టు తీర్పు ఇందిరా సహాని కేసును అనుగుణంగా ఏదైతే 50% రిజర్వేషన్ల పరిమితి దాటద్దని చెప్పేసి ఉన్నదో దాన్ని దాటవేసి 50% మించి రిజర్వేషన్ ఇవ్వాల్సి వస్తుంది. బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తే అది 50% పరిమితి నిండుతుంది. కాబట్టి దానికి రాజ్యాంగం లోపల ఒక సవరణ చేయాల్సిన అవసరం ఉన్నది మేము తెలుసుకున్నాం. మరి ఆ రోజు బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీని మళ్ళీ ఒత్తిడి చేయడం వల్ల అదేమైందంటే డెడికేటెడ్ కమిషన్ ఏర్పాటు చేసి భూసాని వెంకటేశ్వర గారితో డెడికేటెడ్ కమిషన్ రిపోర్ట్ కూడా తీసుకుని వచ్చింది. ఇవన్నీ కూడా కొనసాగుతున్నా కూడా ముఖ్యమంత్రి గారు వాళ్ళకు సంబంధించిన నిధులు, బడ్జెట్ అవసరాల రీత్యా ప్రధానమంత్రి గారిని 10 సార్లు కలుస్తారు. మరి ప్రభుత్వం ఎందుకు మరి బీసీల అంశాల మీద ప్రధానమంత్రి గారిని కలిసేటటువంటి ప్రయత్నం చేయట్లేదు? వాళ్ళ ప్రాధాన్యత అంశాలు, బడ్జెట్, వాళ్ళ పనులు అయితేనే మాత్రం 10 సార్లు ప్రధానమంత్రిని కలుస్తారు. కానీ మరి బీసీల అవసరాల కోసం, మీరు ఇచ్చిన వాగ్దానాల కోసం ప్రధానమంత్రిని కలవడం కానీ మా కోసం కష్టపడేటువంటి ప్రయత్నం చేయరా? ఇలా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒకరి మీద ఒకరు విసుళ్ళు చేసుకుంటారు, రాజకీయ కామెంట్ చేసుకుంటారు. ఇలా మాకు కావాల్సిన రాజకీయ కామెంట్ కాదు, బీసీలకు న్యాయసమ్మతంగా న్యాయబద్ధంగా రావాల్సినటువంటి 40 రాష్ట్ర వ్యాప్తంగా బీసీల నాయకత్వాన్ని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే దిశగా అన్ని జిల్లాలలో కార్యవర్గ నిర్మాణాలను చేపడుతూ ఇప్పటికే 26 జిల్లాల కార్యవర్గ సమావేశాలను అక్కడ స్థానికంగా ఉన్నటువంటి బీసీ ముఖ్య నాయకుల సమూహంతో రౌండ్ టేబుల్ సమావేశాలు, సదస్సులు, కార్యక్రమాలు ఏర్పాటు చేసి 26 జిల్లాల్లో ఇప్పటికే కార్యవర్గాలను ఏర్పాటు చేయడం జరిగింది. 27వ జిల్లాగా వికారాబాద్ జిల్లాకి వచ్చాము. బీసీ రాజ్యాధికార సమితి ఎందుకు ఈ విధమైనటువంటి క్షేత్రస్థాయి కార్యవర్గ నిర్మాణం, బీసీ నాయకత్వాన్ని బలోపేతం చేస్తుందంటే బీసీలకు రాజ్యాధికారం దక్కాలే, రాజ్యాంగంలో మనం రాసుకున్నటువంటి సామాజిక న్యాయం, సమానత్వ హక్కు, ఇవన్నీ కూడా అన్ని వర్గాలకు దక్కాలి అంటే తప్పకుండా బీసీలు రాజ్యాధికారం లోపల భాగస్వామ్యం కావాల్సిన అవసరం ఉన్నది. మరి గడిచిన 78 సంవత్సరాల నుండి మనం కేవలం రాజ్యాంగంలో అయితే రాసుకున్నాం, కానీ అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ ఎస్టీలకు అంబేద్కర్ గారి చొరవతోని ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ కావచ్చు, సప్లైలు కావచ్చు, మిగతా అంశాలు ఉపకరిస్తున్నా కూడా అటు ఎస్సీ ఎస్టీలలాగా రాజకీయ రిజర్వేషన్లు అందుకోలేక, సప్లైన్లు అందుకోలేక, అగ్రవర్ణాల మాదిరిగా వ్యాపారం కానీ, రాజకీయం కానీ, భూమి కానీ లేకుండా బీసీలు తీవ్రమైనటువంటి వివక్షకు లోనవుతున్నారు. మరి ఇవాళ బీసీ రాజ్యాధికార సమితి గడిచినటువంటి 10 సంవత్సరాల నుండి బీసీల కోసం, బీసీల యొక్క ఆకాంక్షల కోసం ఇటు రాష్ట్రంలో, దేశంలో తీవ్ర స్థాయిలో ప్రయత్నాలు, పోరాటాలు చేస్తూ ఇలా రాష్ట్రాల్లో, దేశంలో వివిధ పార్టీలు, ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీలు కూడా వాళ్ళ ఎజెండాలను పక్కన పెట్టి సామాజిక న్యాయం అనేటటువంటి ఎజెండాను ఎత్తుకోవడానికి బీసీ రాజ్యాధికార సమితి చాలా పెద్ద ఎత్తున పాత్ర పోషించింది. 2019లోనే దేశవ్యాప్త
మేము సంప్రదింపులు చేసినాము. అయితే వాళ్ళు అనేక సంవత్సరాల్లో కూడా ఏంటంటే ఒక ప్రత్యామ్నాయ పార్టీ బీసీల నుంచి లేకపోవడం వల్ల వాళ్ళు ఆయా పార్టీలలో కొనసాగుతున్నారు. వాళ్ళు కూడా స్పష్టంగా చెప్పారు, బీసీలకు ఒక ప్రత్యేకమైనటువంటి పార్టీ, ఒక బలమైన వ్యవస్థ కనుక ఏర్పాటు అయ్యేది ఉంటే తప్పకుండా ఆ పార్టీలకు రాజీనామా చేసి తమ సొంత గూటికి రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఎప్పటికైనా కూడా వివిధ రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి మన బీసీలకు అది ఎప్పటికైనా కూడా అది అద్దె కొంపనే. సొంత గూటికి రావడానికి బీసీలు రెడీగా ఉన్నారు. ఆ సొంత గూటిని మనం ఇప్పుడు తయారు చేస్తున్నాం.
సార్, ఇప్పుడు రాజకీయం పార్టీ అంటే కొత్తగా రాజకీయం వచ్చినది. ఇప్పుడు.